Hi friends, welcome to unleash mystery YouTube channel. So ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది శ్రీరాముడు లక్ష్మణుడు కట్టిన కోనేరుని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఉన్న ప్లేసు చాలా ప్రసిద్ధమైన ప్లేసు. సీతమ్మ తల్లి అడవులకు వచ్చేసిన తర్వాత ఇక్కడే ఉండింది అని చెప్పేసి అయితే నమ్ముతారు. సో ఇంకా మీరు లాస్ట్ వీడియోలో lava kushaలకు కట్టిన తొట్టిలో అని చూసారు కదా. సో ఇదే ప్లేస్లోనే రాముడు లక్ష్మణుడు సీతాదేవి కోసం రెండు నీటి కొలనులు అయితే కట్టారు. వాటిలో ఎన్ని సంవత్సరాలకైనా ఎంత కరువు వచ్చినా కూడా వాటర్ అయితే అయిపోవంట. సో ఈ వీడియోలో ఆ రెండు కొలనులు అయితే నేను మీకు క్లియర్గా అయితే చూపించబోతున్నాను. నా బ్యాక్ సైడ్ చూస్తున్నా కదా, ఆంజనేయ స్వామి గుడి ఉంది, గుహ లోపల వెలిసిన ఆంజనేయ స్వామి.
ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గుడి కూడా చాలా ప్రత్యేకమైనది ఫ్రెండ్స్. ఇది నార్మల్గా మనుషులు కట్టిన గుడి అయితే కాదు. ఒక పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యలో ఒక గుహలాగా ఏర్పడి ఆ గుహ లోపలైతే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద బండరాళ్ళు. సో మానవులు ఎత్తేదానికి వీలు లేనటువంటి పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యలో ఒక చిన్న కేవ్ లాగా ఉంది. ఆ గుహ లోపలైతే ఆంజనేయ స్వామి వెలిసాడు.
సో ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే వెళ్తున్నా అక్కడికి. సో రాముడు లక్ష్మణుడు కట్టిన నీటి కొలనులు. సో ఎంత కరువు వచ్చినా కూడా అందులో వాటర్ అయితే అయిపోవంట. సో నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. సో నేనైతే వెళ్ళేసి వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను నేను.
ఈ కోనేరు గురించి ఇక్కడున్న పూజారిని అడిగితే తను చెప్పిన మాటలు విని నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఈ కోనేరు న్యాచురల్గా ఏర్పడింది కాదు, ఒక పెద్ద బండ మీద సగ్గా, అంటే నార్మల్గా ఉండే కోనేరుల కన్నా ఇది కొద్దిగా భిన్నంగా ఉంటుంది. ఆ శ్రీరాముడు తన బాణానికి ఉన్న శక్తితో ఉద్భవించిన కోనేరు అని చెప్పేసి అయితే ఇక్కడున్న పూజారి నాకు చెప్పాడు.
సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, కింద సొరంగం లాగా ఉంది లోపల. సో ఇందులోనే వాటరు ఎంత కరువు వచ్చినా కూడా అయిపోవంట. సో అక్కడికి వెళ్ళేసి మనము చూద్దాము. ప్లేస్ అయితే చాలా డేంజర్గా ఉంది. కొద్దిగా కాలు జారినా కూడా లోపలికైతే పడిపోతాము. సో ఇక్కడ వీళ్ళు రాశారు కుడియువ నీరు, అంటే తాగే నీళ్ళు అని చెప్పేసి రాశారు. సో ఈ కొలంలో ఉండేటివి తాగే నీళ్ళు అని చెప్పేసి. సో దాని దగ్గరికి వెళ్ళేసి నీళ్ళు ఎలా ఉన్నాయి ఏంటి మనం అయితే చూద్దాం. ప్లేస్ అయితే కొంచెం డేంజర్గా ఉంది. సో మొత్తం బండరాళ్ళు. సో ఈ ప్లేస్లోనే సీతమాత వనవాసానికి వచ్చినప్పుడు చాలా సంవత్సరాల పాటు ఈ ప్లేస్లో గడిపింది అని చెప్పేసి ఇక్కడ స్థల పురాణాలు అయితే చెప్తున్నాయి. సో ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి చూడండి మీరు. దగ్గరికి వెళ్దాం. సో ఇక్కడ రాశారు వాళ్ళు, కుడియువ పవిత్ర జల స్నాన ಹೊರಗಡೆ ಮಾಡಿ ನೀರನ್ನು గలీజు ಮಾಡಬೇರಿ అంటే. సో ఈ నీళ్లు చాలా పవిత్రమైన నీళ్లు. సో వీటిని గలీజ్ చేయొద్దండి, స్నానాలు చేసేదైతే బయట చేయండి, ఇది త్రాగే నీరు అని చెప్పేసి అయితే రాశారు. చూస్తున్నారు కదా, ఒక సొరంగం లాగా ఉంది లోపల. సో లోపల ఇంకా ఎంతవరకు సొరంగం ఉందో ఏమో నాకైతే తెలియదు. సో ఎంత కరువు వచ్చినా కూడా వీటిలో అయితే నీళ్ళు అయితే అయిపోవంట. సో మీరు ఇంక అర్థం చేసుకోవచ్చు, అది ఎంత లోపలికుంటే అంత నీళ్ళు అంత స్టోర్ అయితే అవుతాయి.
వావ్. సో ఇలాంటి వాటర్ టచ్ చేసి మింద చల్లుకోవడమే ఎంతో పుణ్యము. సో చూస్తున్నారు కదా, మొత్తము నీటి కొలను దాదాపు చాలా దూరం ఉంది. ఇది ఎంత లోతుంది అనేది ఎవ్వరూ చెప్పలేకపోయారంట ఇప్పటి వరకు. సో లోపల కూడా ఎవరు దిగి ఇది ఎంత లోతుంది అని చెప్పేసి ఎప్పుడు ట్రై చేసింది కూడా లేదంట. సో చాలా లోతు ఉండడం వల్లే ఇక్కడ నీళ్ళు అయితే చాలా సంవత్సరాల వరకు ఉన్నాయి, ఎంత కరువు వచ్చినా కూడా అయిపోవు అని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు నమ్ముతారు. సో నేనైతే ఇప్పుడు మీకు సో ఒక్కటి చూసారు కదా, సో దీనికి ఆపోజిట్లో సేమ్ ఇలాంటిది ఇంకో కొలను ఉంది. సో అందులో అయితే చూద్దాము. సో ఈ రెండు శ్రీరాముడు లక్ష్మణుడు ఇద్దరు కలిసి కట్టిండేది అని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు నమ్ముతారు. సో ఇక్కడ మీరు చూసారంటే కోనేరు కూడా సగ్గా ఉంది, ఒక బాణం ఎలా ఉంటుందో అలా ఉంది. ఇక్కడ పూజారి చెప్పిన విషయం ఇంకా ఆశ్చర్యపరిచింది. ఈ పెద్ద ఒక బండ అంటే ఇది, ఆ బండ మీద తన బాణాన్ని పెట్టి ఆ బాణంకి శక్తికి ఈ కోనేరు బాణం లాగా, బాణం అలాగే ఆ బండ లోపుకి దిగబడి ఈ కోనేరు అయితే ఉద్భవించిందంట. చూస్తున్నా కదా, ఇక్కడ నుంచి అక్కడ దాదాపు ఒక 50 ఫీట్ అయితే కోనేరు ఉంది, సన్నగా ఉంది. లోపల నీళ్ళు అయితే ఎన్ని సంవత్సరాలైనా అయిపోవంట. సో చూస్తున్నా కదా, చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. సో ఎంత కరువు వచ్చినా కూడా వాటర్ అయితే అయిపోవంట. నాకైతే ఆ మాటలు విని చాలా ఆశ్చర్యం వేసింది. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, రాముడు లక్ష్మణుడు కట్టిన నీటి కొలను. అది ఎంతవరకు నిజమన్నది ఎవరికి తెలియదు. బట్ ఇక్కడున్న వాళ్ళు, ఈ గుడిలో పూజ చేసే పూజారి, ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ వాళ్ళు, సో అది రాముడు లక్ష్మణుడు సీతమ్మ తల్లి వనవాసంలో ఉన్నప్పుడు వాళ్ళు కట్టిన నీటి కొలను అని చెప్పేసి అయితే నమ్ముతారు. సో నాకైతే అది న్యాచురల్గా ఏర్పడిండే కొలనులాగా అనిపించింది. బట్ వాళ్ళ నమ్మకాలను మనము తప్పు పట్టకూడదు. బట్ వాళ్ళు ఏం నమ్ముతున్నారో అది కూడా మనం అదే నమ్మాలి. సో నీళ్ళైతే ఎంత పెద్ద కరువు వచ్చినా కూడా అందులో వాటర్ అయితే అయిపోవంట. అదొక mystery అని చెప్పేసి అయితే చెప్పొచ్చు. సో వాటర్ చూస్తుంటే అది ఇంకా చాలా లోతు ఉన్నట్టుంది. సో చాలా లోతు ఉండడం వల్ల వాటర్ లోపల నుంచి వచ్చి ఎంత కరువు వచ్చినా వాటర్ అయిపోకుండా అయితే ఉంది. సో చూసారు కదా, వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన ప్లేసెస్ అన్నీ మీ ముందుకైతే నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్. చలో మనం ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye friends.